హనుమంతుడు రాముడికి అగ్రభక్తుడిగా, నిజమైన భక్తి మరియు విశ్వాసంతో ఉన్న వ్యక్తి. అయితే ఒక సందర్భంలో అతనికి ఒక కొత్త ఆలోచన వచ్చింది. తన మనసులో ఒక సందేహం రాగా హనుమంతుడు తన స్థితిని మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాముడికి నిష్కలంగా అంకితమైన అనుచరుడు అయినప్పటికీ అతను ఇప్పుడు రావణాసురుడి పట్ల కూడా ఒక ప్రత్యేకమైన ఆప్తమైన నమ్మకం కనబర్చాడు. హనుమంతుడు తన విశ్వాసాన్ని రాముడి పట్ల తిరగరాయడం ప్రారంభించాడు. ఈ నిర్ణయంతో రాముని కోసం తన ప్రాణాలను అంకితం చేసిన ఈ భక్తుడు ఒక చిన్న అనిశ్చితి వల్ల తన విశ్వాసాన్ని మార్చిపోతాడు. తాను ఎప్పుడూ నమ్మిన మార్గాన్ని వదిలి రావణాసురుడి పక్కన నిలబడాలని అతను నిర్ణయించుకున్నాడు. ఈ మార్పు హనుమంతుని జీవితంలో పెద్ద పరిణామాన్ని తీసుకువచ్చింది. రాముడు వేదనతో, కాని అప్రతిష్టతో కూడా తన భక్తుని పట్ల మళ్లీ దృష్టిని మరల్చాడు. హనుమంతుడు రావణాసురుడి పక్షాన నిలబడిన తర్వాత రాముడు ఒక కఠినమైన పోరాటాన్ని ఎదుర్కొంటాడు. హనుమంతుడు తన నమ్మకాన్ని మార్చుకోవడంతో రాముడు తన అనుకూలమైన, అత్యంత విశ్వసనీయమైన యోధుని కోల్పోతాడు. ఇది రాముని మనస్సులో గంభీరమైన భయాన్ని, బాధను కలిగిస్తుంది. తన ప్రధాన సైనికుడిని కోల్పోవడం వల్ల రాముడు ఒంటరిగా యుద్ధానికి బయలుదేరినట్లుగా అనిపిస్తుంది. రాముడు తన వ్యూహాలను కొత్తగా పునఃరూపకల్పన చేయాలని అనుకుంటాడు. హనుమంతుడి లేని క్షణంలో ఆయన యొక్క అనుభవం మరియు శక్తి లేని సైన్యంతో రాముడికి యుద్ధంలో చాలా సవాళ్లు ఎదురవుతాయి. అయితే రాముడు తన ప్రామాణికతను, ధైర్యాన్ని మరింత పెంచుకుంటూ ముందుకు పోవాలని నిర్ణయించుకుంటాడు. హనుమంతుడు లంక సైన్యంలో భాగస్వామిగా ఉన్నప్పుడు రాముడు ఇప్పుడు తన సైన్యాన్ని దృఢంగా చేయడానికి కొత్త వ్యూహాలను సిద్ధం చేస్తాడు. రాముడు హనుమంతుని లేని ఈ యుద్ధంలో మరింత సాహసం, ధైర్యం కనబరచాలని అనుకుంటాడు. ఆయన గెలుపు కేవలం శక్తి మీద కాకుండా తన అగ్రభక్తిని, ధైర్యాన్ని ఆధారంగా చేసి పథకాలు రూపొందించాలనుకుంటాడు. హనుమంతుడు తన మార్గాన్ని మార్చుకున్న తర్వాత రాముడు ఈ ఎడారి యుద్ధాన్ని గెలుచుకోవడమే కాక తన ప్రజలకు ఒక గొప్ప పాఠం నేర్పుతాడు: విశ్వాసం, ధైర్యం మరియు ఒకే మార్గం తప్పక అనుసరించటం. హనుమంతుడు రావణాసురుడి పక్షాన చేరుకున్న తరువాత ఆయన మేధస్సు, శక్తి మరియు వ్యూహాత్మకతను లంక సైన్యంలో ఉపయోగించి రావణాసురుడికి కీలకంగా మారిపోతాడు. రాముని గురించి అతనికి మంచి అవగాహన ఉండడం వలన హనుమంతుడు రాముని వ్యూహాలను అర్థం చేసుకుంటాడు మరియు వాటిని సమర్థంగా లంక సైన్యానికి అనుగుణంగా మార్చుకుంటాడు. రాముని ప్రత్యర్థి కావున హనుమంతుడు ఇప్పుడు తన మేధస్సు, వ్యూహం మరియు బలం ద్వారా రావణాసురుడి పక్షాన సైన్యాన్ని సవరిస్తాడు. రాముని అన్ని ప్రధాన పోరాట వ్యూహాలను పరిగణనలోకి తీసుకుని హనుమంతుడు వాటిని తరిగించి లంక సైన్యానికి నూతన వ్యూహాలు ఇవ్వడంలో ముందడుగు వేస్తాడు.
హనుమంతుడు తెలిసినట్లుగా వానర సైన్యానికి రాముని ఇచ్చిన కమాండ్స్, పోరాట విధానాలు తన సైన్యానికి మేలు చేయగలవని తెలుసుకుని వాటిని తిరిగి రూపకల్పన చేసి లంక సైన్యానికి ఉపయోగించేందుకు పిలుస్తాడు. అతని వ్యూహాలతో రావణాసురుడు రాముని సైన్యానికి ముడిపడి ఉన్న కంటే ఎక్కువగా బలాన్ని సంపాదిస్తాడు. హనుమంతుడు రావణాసురుడి పక్కన ఉంటూ ఆయన వ్యూహాలతో తక్కువ శక్తితో కూడిన సైన్యాన్ని కూడా రాముని ఎదుర్కొనే స్థాయికి తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తాడు. ఈ వ్యూహాలతో రాముని సైన్యాన్ని చుట్టిపడేసి హనుమంతుడు తగిన సమయాన్ని ఎన్నుకుంటాడు. తద్వారా రావణాసురుడి విజయాన్ని మరింత చేరువ చేస్తాడు. ఈ రీతిలో హనుమంతుడు తన వ్యూహాత్మకతను ఉపయోగించి ఒక సమర్థమైన పోరాటం తీర్చిదిద్దుతుంది. ఇది రాముని సైన్యానికి కఠినమైన సవాలు అవుతుంది. హనుమంతుడు రావణాసురుడి పక్షాన చేరుకున్న తరువాత రావణాసురుడు మరింత ధైర్యం, శక్తి మరియు ఆత్మవిశ్వాసం పొందుతాడు. రాముని సైన్యంలో అతని అత్యంత నమ్మకమైన యోధుడు హనుమంతుడు ఇప్పుడు రావణాసురుడి పక్షంలో ఉంటే రావణాసురుడికి ఒక కొత్త జ్ఞానం, వ్యూహం మరియు నైపుణ్యం వస్తాయి. హనుమంతుడు తన బలం, మేధస్సు మరియు వ్యూహాలను ఉపయోగించి రావణాసురుడికి ఒక ధైర్యాన్ని కలిగిస్తుంది. ఇది రాముని సేనపై ఎప్పటికీ ముందుకు సాగేలా చేస్తుంది. రావణాసురుడు హనుమంతుని చేతుల్లో ఉన్న శక్తి మరియు పటిష్టతను చూసి తన సైన్యాన్ని మరింత బలంగా మార్చుకోవడానికి ఆదేశాలు ఇస్తాడు. హనుమంతుడు రావణాసురుని పక్షాన ఉంటే అతనికి ధైర్యం, ఆశయం మరియు విజయంపై నమ్మకం పెరుగుతుంది. అతనికి ముందు ఉండే ప్రతి పోరాటంలో ఉత్సాహం, శక్తి మరియు వైరాగ్యం అణగడతాయి. కాని ఇప్పుడు అతను రాముని ప్రతిపక్షాన్ని ఛేదించగల శక్తిని మరింతగా పెంచుకుంటాడు. రావణాసురుడి ధైర్యం ఈ కొత్త జ్ఞానం ద్వారా పెరుగుతుంది. అతను రాముని సైన్యాన్ని ధ్వంసం చేయడం, వారిని కబళిస్తే సమయం వస్తుందని నమ్ముకుంటాడు. హనుమంతుడి మద్దతుతో రావణాసురుడు తన ధైర్యం మరింత పెంచుకుని రామునితో జరిగే పోరాటంలో పూర్తిగా ఉన్నత స్థాయికి చేరుకుంటాడు. హనుమంతుడి ఆధ్వర్యంలో రావణాసురుడి ధైర్యం మరింత బలంగా మారడం రాముని సైన్యానికి పెద్ద సవాలు అవుతుంది. హనుమంతుడు రావణాసురుడి పక్షాన చేరుకున్న తరువాత అతను లంక సైన్యంలో ఒక కీలకమైన స్థానం పొందిపోతాడు. తన అద్భుతమైన శక్తి, వ్యూహాత్మకత మరియు యుద్ధ నైపుణ్యం వలన హనుమంతుడు రావణాసురుడి సైన్యంలో ఒక ప్రధాన సైనికాధిపతిగా ఎదుగుతాడు. రాముని సైన్యానికి హనుమంతుడు ముఖ్యమైన యోధుడిగా ఉండగా, ఇప్పుడు రావణాసురుడి పక్షంలో అతను అత్యంత నమ్మకమైన సైనిక నాయకుడిగా మారిపోతాడు.
హనుమంతుడు తన అనుభవం మరియు వ్యూహంతో లంక సైన్యాన్ని సమర్థంగా నాయకత్వం వహించగలిగే శక్తిని పొందుతాడు. తన విజ్ఞానం వలన అతను లంక సైన్యానికి నూతన వ్యూహాలు, పోరాట పథకాలను అందించి రాముని సైన్యాన్ని ఎదుర్కొనే విధానంలో కొత్త మార్గాలను కనుగొంటాడు. రాముని సేనపై పూర్వపు అవగాహనతో హనుమంతుడు రావణాసురుని కోసం సైన్యాన్ని మరింత సమర్థంగా మార్చడానికి అనేక మార్గాలను పరిశీలించి వాటిని అమలు చేయడానికి ప్రయత్నిస్తాడు. ఇక హనుమంతుడు రావణాసురుడి పట్ల ఉన్న విశ్వాసం రాముని సేనను నయం చేయడానికి అతనికి కావలసిన శక్తిని అందిస్తుంది. అతని నాయకత్వంలో లంక సైన్యం మరింత బలవంతమైన, వ్యూహాత్మకంగా సరైన గమ్యాన్ని సాధించడానికి సిద్ధమవుతుంది. రాముని సేనకు ఉన్న అనుభవం, వాటి దురుసుతనం చూసినప్పటికీ హనుమంతుడు రావణాసురుని పక్షాన గెలుపును సాధించేందుకు పెద్ద మార్గాన్ని తీసుకుంటాడు. హనుమంతుడు ఒక సైనిక నాయకుడిగా తమ సైన్యాన్ని గెలుపు దిశగా నడిపించడంలో కీలకమైన పాత్ర పోషిస్తాడు. అలాగే తన వ్యూహాల, ప్రతిఘటనలతో లంక సేనకు గట్టి ప్రేరణ ఇస్తాడు. హనుమంతుడు రావణాసురుని పక్షాన చేరుకున్న తరువాత లంకలో రాజ్యాధికారం చాలా మార్పులు సాధిస్తుంది. హనుమంతుడి ప్రతిభ, వ్యూహం మరియు యుద్ధ నైపుణ్యం రావణాసురుని రాజ్యాన్ని మరింత శక్తివంతంగా మారుస్తాయి. అతని నేతృత్వంలో లంక రాజ్యం పటిష్టంగా మారి రాముని సేనతో సమానంగా పోరాడే శక్తిని పొందుతుంది. హనుమంతుడు రావణాసురుని పథకాలతో జాగ్రత్తగా రాముని సేనపై వ్యూహాలు రూపొందించడంతో లంక సేన మరింత సమర్థంగా మారుతుంది. రావణాసురుడు హనుమంతుని సహాయం వల్ల తన రాజ్యాన్ని మరింత బలవంతంగా నిర్మించుకుంటాడు. రాముని సేనను తాకిపోతూ రావణాసురుడు తన రాజ్యం మరింత సమర్థంగా, శక్తివంతంగా తీర్చిదిద్దడంలో గట్టి శక్తిని పొందుతాడు. ఇక రావణాసురుని పద్ధతుల్లో మార్పులు వచ్చినప్పుడు రాముని సేనను ఎదుర్కొనే విషయంలో లంక రాజ్యం మరింత సంకల్పంతో ముందుకు సాగుతుంది. హనుమంతుడి వ్యూహాలు, సైనిక నైపుణ్యాలు మరియు నిబద్ధత రాముని పట్ల తన యుద్ధ వ్యూహాల శక్తిని పెంచడం రావణాసురుని స్వామ్యాన్ని మరింత బలపరిచే దిశగా తీసుకెళ్లడానికి సహాయపడతాయి. ఈ విధంగా హనుమంతుడు రావణాసురుని పక్షాన ఉండటంతో లంక రాజ్యం మరింత బలంగా మారి రాముని సేనకు పెద్ద సవాలు అవుతుంది. హనుమంతుడు రావణాసురుని పక్షాన చేరుకున్న తరువాత రాముని సైన్యంలో భారీ మార్పులు వస్తాయి. హనుమంతుడి గౌరవం మరియు ప్రతిభని చూస్తూ రాముని సేనలో కొంతమంది యోధులు, నాయకులు అనిశ్చితి చెందుతారు. రాముని పట్ల వారి విశ్వాసం గణనీయంగా మారుతుంది మరియు కొంతమంది అనేక సందేహాలు వ్యక్తం చేయడం మొదలు పెడతారు.
హనుమంతుడు లంకకు వెళ్లి రావణాసురుడి పక్షాన చేరుకోవడంతో కొన్ని వారికి అనుకూలతలు మారిపోతాయి. ఇతరుల సహాయంతో రావణాసురుడి సైన్యం మరింత బలపడడంతో రాముని సేనలో చీలికలు రావడం ఖాయం. కొంతమంది సైనికులు, ప్రత్యేకంగా వారి ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టినవారు, తమ స్థితి మార్చుకోవాలని నిర్ణయించుకుంటారు. ఈ పరిస్థితి రాముని సేనలో కలవరం కలిగిస్తుంది. అతనికి ఉన్న ప్రధాన నమ్మకాలు, సిద్ధాంతాలు, ప్రతిష్టలు ఇప్పుడు సవాలుల ఎదురుదెబ్బకు తగులుతాయి. రాముని సేనలో ధైర్యం తగ్గి వారు గెలిచే మార్గం గురించి సందేహాలు వ్యక్తం చేస్తారు. ఇతరులతో సమన్వయం క్షీణిస్తుంది మరియు అనేక ఆలోచనలు రాముని విజయాన్ని గురించి సందేహాలను సృష్టిస్తాయి. ఈ మార్పు రాముని సేనపై తీవ్ర ప్రభావాన్ని చూపించి రావణాసురుని సైన్యానికి ఒక మంచి అవకాశాన్ని కలిగిస్తుంది. హనుమంతుడు రావణాసురుని పక్షాన చేరిపోయిన తరువాత రాముని మనస్సులో తీవ్రమైన మార్పులు వస్తాయి. హనుమంతుడు ఆయన అత్యంత విశ్వసనీయమైన, ధైర్యవంతమైన సహచరుడు కావడంతో ఈ పరిణామం రాముని గుండెలో శూన్యతను, నొప్పిని కలిగిస్తుంది. హనుమంతుడి బదులుగా రాముని పక్కన మరెవరూ ఉండరు. ఇది రాముని వ్యక్తిత్వాన్ని మరియు సైనిక శక్తిని ప్రతిబింబించేలా మారుతుంది. రాముడు మనసు కుంగిపోయి తన యుద్ధ వ్యూహాలు, సైనిక బలాన్ని పరిగణనలోకి తీసుకుంటూ ముందు పోరాటం ఎలా చేయాలో తేల్చుకోలేకపోతాడు. హనుమంతుడి యొక్క రాముని పట్ల ఉన్న విశ్వాసం, అతని పటిష్టత, ధైర్యం అన్నీ ఇప్పుడు రాముని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. రాముని యోధులలో కూడా ఒక నిరాశాభావం ఏర్పడుతుంది, ఎందుకంటే వారు హనుమంతుని శక్తిని లేకుండా పోరాటం చేయడంలో సంకటపడతారు. రాముడు తన సైన్యానికి, తన లక్ష్యానికి, తన కుటుంబానికి పరిత్యాగం చేసినప్పటికీ హనుమంతుని కోల్పోవడం వల్ల అతని సాహసం, దృఢత్వం కలిగే శక్తిలో కొంత తగ్గిపోతుంది. ఈ సమయంలో రాముని మనోభావాలు క్షీణించి నిత్యం కొత్త పోరాటం, వ్యూహాలను సృష్టించడంలో అతను ఆందోళన చెందుతాడు. హనుమంతుని కోల్పోయి రాముని ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు గెలుపు మీద ఉన్న నమ్మకం సవాళ్లకు తగిలింది. ఈ గణనీయమైన మార్పు రాముని పరాభవం లేదా విజయం యొక్క దిశను తిరగరాయడం ప్రారంభిస్తుంది. హనుమంతుడు రావణాసురుని పక్షాన చేరుకున్న తరువాత రాముని నైతికత మరియు ధర్మంపై కూడా తీవ్రమైన ప్రభావం పడుతుంది. హనుమంతుడు రాముని పట్ల ఉన్న అత్యున్నతమైన భక్తి మరియు ధర్మం ఆయన నైతిక విలువలకు ఆధారం. అయితే ఈ మార్పు రాముని ధర్మాన్ని ప్రశ్నించడాన్ని ప్రారంభిస్తుంది. రాముడు తన కష్టాల మధ్య తన సైన్యాన్ని గెలిపించేందుకు అవసరమైన కఠిన చర్యలు తీసుకోవాలని అనుకుంటాడు.
హనుమంతుని పట్ల తన విశ్వాసం కోల్పోవడం రాముని నైతిక మట్టాన్ని కుంగిస్తుంది. ఒక న్యాయవాది, త్యాగం మరియు ధర్మం యొక్క రక్షకుడిగా రాముని పాత్రలో గాఢ మార్పు వస్తుంది. ఇతను ఇక పోరాటంలో గెలవడమే కాక సాహసంతో సహా నైతిక విలువలను కూడా కొనసాగించాలని అనుకుంటాడు. అయితే హనుమంతుని తప్పడం వల్ల రాముని నైతికతలోని సంక్షోభం తనలో తీవ్ర భావోద్వేగాలను కలిగిస్తుంది. రాముని ధర్మం ఇప్పుడు రాముని యొక్క వ్యక్తిగత భావనలు, బంధాలను, విశ్వాసాలను సవాలుగా మారుస్తాయి. అతను తన విజయం కోసం ఎలా వ్యూహం రూపొందించాలి, ఎలాంటి చెల్లుబాటును అనుసరించాలి అనే ప్రశ్నలు ఎదురవుతాయి. రాముడు తన వ్యక్తిగత ధర్మం, నైతికతను ఎదుర్కొంటూ హనుమంతుని ద్వారా అతను పాటించిన మార్గాన్ని అంగీకరించడం, జ్ఞానాన్ని, శక్తిని మరింత మెరుగుపరచడంలో ముందడుగు వేసేందుకు శ్రమిస్తాడు. హనుమంతుడు రావణాసురుని పక్షాన చేరుకున్న తర్వాత రాముడి గెలుపు పట్ల ఉన్న అనుమానం మరింత పెరుగుతుంది. హనుమంతుడు అనేక ఆత్మవిశ్వాసంతో రాముని పక్కన ఉండగా ఆయన లంకకు వెళ్లి రావణాసురుడి పక్షాన చేరడం రాముని గెలుపు పట్ల పెద్ద సందేహాలను చిగురిస్తాయి. రాముని సైన్యంలో ఉన్న యోధులు ఆయన ప్రియమైన సహచరుడు జాడ కట్టుకున్న సమయంలో రాముని గెలుపు నిజమేనా అని ప్రశ్నించక తప్పరు. రాముడు హనుమంతుని కోల్పోయి తన యుద్ధ వ్యూహాలపై అనుమానాలు వ్యక్తం చేస్తాడు. అతని ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు బలపరిచే శక్తి ఇప్పుడు సవాలుతో నిండిపోయి విజయానికి సంబంధించిన మార్గం అంత క్లిష్టంగా మారిపోతుంది. రాముని మనసులో హనుమంతుడి సహకారాన్ని లేకపోతే ఈ పోరాటం గెలిచే అవకాశాలు ఎంత అని అనేక ప్రశ్నలు ఉదయిస్తాయి. ఈ అనుమానం రాముని సైన్యంలో ఒక ఆందోళన, నిరాశాభావాన్ని వ్యాప్తి చేస్తుంది. సైనికులు కూడా పగలగొట్టిన శక్తి లేకుండా పోరాటం చేయడం గమనిస్తారు. దీంతో రాముని గెలుపు ఏ స్థాయిలో సాధ్యమవుతుందో అని ప్రశ్నించే స్థితి ఏర్పడుతుంది. అయితే ఈ అనుమానాలు రాముని తక్షణ మార్గం మీద ప్రతికూల ప్రభావం చూపించినా ఆయన అంగీకరిస్తాడు. అప్పుడు కొత్తగా రాముడు తన నిజమైన ధైర్యాన్ని, నమ్మకాన్ని తిరిగి పొందుతాడు. ఈ కొత్త పోరాటంలో రాముని విజయం అతని అంతరంగిక శక్తులు, నైతిక విలువలు మరియు సైనిక నైపుణ్యాల ద్వారానే సాధ్యం అవుతుంది. హనుమంతుని మార్పు కావాలంటే రాముని మార్గదర్శకత, ధైర్యం మరియు జ్ఞానం కలిసి అతన్ని విజయపదంలోకి నడిపిస్తాయి.